నువ్వు విజిలేస్తే ఆంధ్రాసోడా బుడ్డీ. సింహాద్రి సినిమాలోని ఈ పాట అప్పటి యువతను ఒక ఊపు ఊపింది. ఈల పాటకు ఉన్న ప్రత్యేకతను ఈ పాట చాటింది. అంత ప్రత్యేకత ఉంది కాబట్టే సరదాగా విజిలేస్తూ సంతృప్తి పొందుతుంటారు కొంతమంది యువత. కానీ ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఈలకు ఇంకో ప్రత్యేకత ఉంది. ఈయన అందరిలా కాదు, వందలో ఒకరిలా నిలవాలనుకున్నాడు. ఈల వేయడంలో ఎంతో ప్రత్యేకతను చూపిస్తున్నాడు. ఏంటి ఈల వేసి గోలగోల చేస్తున్నాడు అనుకోకండి. ఇతని ఈలను మెచ్చి జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి టీవీ షోలు అవకాశమిచ్చాయి. పాటల రంగానికి తగ్గట్టుగా విజిలేస్తూ ప్రముఖుల దృష్టిని ఆకర్షిస్తున్నాడు. కఠినమైన చరణాలను సైతం కమనీయంగా పాడేస్తున్నాడు. అనేక రకాల ప్రోగ్రామ్స్లో తన ఈల పాటలతో ప్రేక్షకుల మనసును దోచుకుంటున్నాడు. స్నేహితులతో కలిసి సరదాగా ఈలవేస్తూ కూనిరాగం తీస్తున్న ఈ యువకుడి పేరు ఈశ్వర్. స్వస్థలం hanmakonda జిల్లా కాజీపేట. తెలుగు యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్లో పీజీ చేశాడు. వరంగల్లోని సంగీత కళాశాలలో మ్యూజిక్ నేర్చుకున్నాడు. ఈల వేస్తూ పాటలు పాడి బుల్లితెరపై మెరుస్తున్నాడు. సపరేట్ టాలెంట్ ఉన్న వారికి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయని చెబుతున్నాడు.
ఈ విజిల్స్ చేయడం అనే దానికి రీజన్ ఏంటంటే, నేను మన వరంగల్ మ్యూజిక్ కాలేజ్లో ఒక ఫోర్ ఇయర్స్ మ్యూజిక్ నేర్చుకున్నాను. అప్పట్లో టీవీ షోస్లో పాడాలని బాగా తాపత్రయంతో ట్రై చేశాను, కానీ పెద్దగా వర్కౌట్ అవ్వకపోతుండే. దానివల్ల నాకు ఒక డిఫరెంట్ థాట్ వచ్చింది, మనకంటూ ఒక సపరేట్ స్పెషల్ టాలెంట్ అనేది ఏదైనా ఉంది అంటే పబ్లిక్ మనం తొందరగా రీచ్ అవుతామనే ఆలోచనతోటి అలా సరదాగా విజిల్స్ చేస్తూ ఉండేది. కోడి పిల్లలు చూసి, ఇట్లాంటి కోడి పిల్లల్ని చూసి విజిల్స్ చేయడము, పిల్లలు ఏడ్చినప్పుడు చంటి సినిమాలో పాట ఉంటుంది, అలాంటి నేను ప్రయోగాలు చేస్తూ ఉండేది. అట్లా కొద్దిగా అలవాటవుతూ అలవాటవుతూ కొన్ని పాటల్ని పాడడం ప్రాక్టీస్ చేసుకుంటూ, అరే ఇది కొంచెం బెటర్గా ట్రై చేస్తే మనకు సింగర్స్తో కంపేర్ చేసుకుంటే మనకంటూ ఒక స్పెషల్ లైన్ ఉంటుంది కదా, ఇంకా దాంట్లో కాంపిటీషన్ పెద్దగా ఉండదు కదా అనే ఆలోచనతోటి ఈ ప్రయోగం చేసిన.
ఈశ్వర్కు ఈలపాటలు పాడటం చిన్నప్పటి నుంచే అలవాటైంది. కోనేటి గట్లపైన, ఊరు చివర చెట్ల కింద ఈలరాగాలు తీసేవాడు. పలు వేదికలపై ప్రదర్శనలు కూడా ఇచ్చాడు. కానీ పాటలు పాడే అవకాశాలు అంతంత మాత్రంగానే వచ్చేవి. అప్పుడు అందరిలా కాకుండా వైవిధ్యభరితంగా ఉంటే తన పాటకు ఆదరణ లభిస్తుందని అనుకున్నాడు. ఈల వేస్తూ పాటలు పాడటం అలవరుచుకున్నాడు. ఈల వేస్తూ పాట పాడటం అంత తేలికేం కాదని ఎన్నో ప్రయత్నాల ద్వారా అది సులభమైందని అంటున్నాడు.
వరంగల్ నేరెళ్ళ వేణుమాధవ్ కళా ప్రాంగణం ఉంది. దాంట్లో ఒకసారి పాటల పోటీ అయినప్పుడు వాళ్ళని అడిగాను, సార్ ఇట్లా నేను విజిల్తో పాటలు పాడతాను, మీరు ఒక అవకాశం ఇచ్చి చూడండి, మంచిగా ఉంది అంటే నాకేం ప్రైజ్ ఇవ్వని అవసరం లేదు, ఒక్కసారి పాడే అవకాశం ఇవ్వండి అని చెప్పి అంటే సరే అన్నారు. అప్పుడు ఒక మంచి పాట పాడాను అనమాట. అక్కడి నుంచి నాకు ఇక నాకు కూడా ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. ఎందుకంటే మనం కూడా స్టేజ్ మీద అందరి ముందు పాడినప్పుడు, విజిల్తో పాడినప్పుడు ఇక భయపడకుండా ఓకే ఫైన్, ఇక మనం స్టేజ్ల మీద కావచ్చు, బయట పబ్లిక్లో కావచ్చు, టీవీ షోస్ కావచ్చు, ఏవి పడితే అవి చేసుకోవచ్చు అనే ఒక చిన్న కాన్ఫిడెన్స్ అనేది అక్కడ స్టార్ట్ అయింది. అది ఇక్కడ వరకు తీసుకొచ్చింది.
వేదిక ఏదైనా పెదాలు కదపకుండా పాట పాడేస్తున్నాడు ఈశ్వర్. పాటలోని పల్లవి, చరణాల శృతి, లయ తప్పకుండా ఈల వేస్తూ అలరేస్తున్నాడు. దేశభక్తి గీతాలు, మెలోడీ songs పాడుతూ చూపరులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు. ట్రెండింగ్లో ఉండే పాటలు సైతం తన ఈలతో ఆలపిస్తూ యువతను ఉర్రూతలూగిస్తున్నాడు.
ఇక సాంగ్ సెలెక్షన్ ఏంటంటే మనం విజిల్తో కాబట్టి అది వింటే జనాలకి తొందరగా క్యాచీగా ఉండాలనే ప్లాన్ తోటి కొన్ని సెలెక్టెడ్ songs రెగ్యులర్గా పాడుతుంటాను. ఇక సరదాగా ఫ్రీగా ఉన్నప్పుడు కామన్గా అన్ని ప్రాక్టీస్ నడుస్తూనే ఉంటుంది. ఇక రెగ్యులర్గా జనాల మధ్యలో ఉండేటి ఏవైతే ఉంటాయో ఎక్కువ మెలోడీస్ పాడితే ఏంటంటే జనాలకి కనెక్ట్ అవుతాము, ఈజీగా పాట తెలిసిపోతుంది, క్యాచీగా ఉంటుంది అనే ఒక చిన్న ఆలోచనతోటి ఎక్కువ వాటి మీద ఫోకస్ పెడుతుంటాను అనమాట. అంతే.
ఒక్కొక్కటిగా వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు సాగుతున్నాడు ఈశ్వర్. ఈలపాటను మరింత జోరుగా ఆలపిస్తూ అనేక ప్రదర్శనలిస్తున్నాడు. ఈల వేస్తూ పాట పాడటం వల్ల ఈలపాట ఈశ్వర్గా తనకు గుర్తింపు వచ్చిందని చెబుతున్నాడు.
విజిల్తో పాటలు పాడతాను, మీరు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి అంటే సరే ఓకే అని చెప్పి పటాస్లో పాడే అవకాశం వచ్చింది, దాంట్లో పాడిన. దాని తర్వాత etv గ్యాంగ్ లీడర్ అనే షో వచ్చింది, దాంట్లో కూడా పాడాను. జబర్దస్త్లో కూడా ట్రై చేశాను. లక్కీగా ఏంటంటే అవకాశం వచ్చింది. ప్రజెంట్ అందులో చేస్తున్నాను రాకెట్ రాఘవ్ గారి టీంలో.
ప్రాబ్లం లేదు. దాని తర్వాత ఒకసారి సరదాగా డైరెక్టర్ విని, అరే నువ్వు విజిల్తో పాటలు పాడతావా, మరి ఒకవేళ పాడతాను అంటే మన శ్రీదేవి డ్రామా కంపెనీలో నీకు అవకాశం ఇస్తా అంటే సరే అని చెప్పి లక్కీగా శ్రీదేవి డ్రామా కంపెనీలో పాడే అవకాశం కూడా లక్కీగా నాకు వచ్చింది. జబర్దస్త్లో దాదాపు చాలామంది విజిల్తో అప్పుడప్పుడు పాడించుకుంటూ అంటారు. మేము ప్రాక్టీస్లో ఉన్నప్పుడు సరదాగా వాళ్ళకి వినిపించాలి వినాలి అనిపిస్తే ఒక విజిల్ పాడు అంటే అలా దాదాపు అందరు టీమ్ లీడర్స్కి తెలుసు నేను విజిల్తో పాటలు పాడతాను అని, ఇలా పాట ఈశ్వర్ అని సరదాగా పిలుచుకుంటా అంటారు. బట్ అది నిజం కాబట్టి అలా ఇలా ఇలా అని పిలుచుకుంటా అంటారు. జబర్దస్త్లో చేస్తుంటాను, ప్లస్ ఓ మూవీలో కూడా చేశాను, అది ఆహాలో వచ్చిందనమాట.
ఇష్టమైన రంగంలోకి వెళితే కాస్త కష్టమైన మంచి ఫలితాలు సాధించవచ్చని ఈలపాట ఈశ్వర్ చెబుతున్నాడు. దాంతోపాటు వినూత్నంగా ప్రయత్నించాలని సూచిస్తున్నాడు. అటువంటి టాలెంటే తనను బుల్లితెరకు పరిచయం చేసిందని చెబుతున్నాడు.
రొటీన్గా ఉంటే సక్సెస్ అనేది చాలా కష్టం అనేది నాకు అర్థమైంది. చాలామందిని చూస్తుంటారు ఇలా ఎంతోమంది జబర్దస్త్లో ట్రై చేస్తుంటారు అంటారు. వాళ్ళు ఏంటంటే డిఫరెంట్ టాలెంట్ ఉన్న వాళ్ళను కళ్ళు మూసుకొని తీసుకుంటారు, హ్యాపీగా వాళ్ళతో చేపిస్తుంటా అంటారు. అట్లా ఎంతోమంది వచ్చిండ్లు చేస్తున్నారు. అదే రొటీన్గా ఉండి బయట చూస్తుంటే అట్లా not only Jabardasth, not only other shows, ఎక్కడైనా సరే మనకంటూ ఒక డిఫరెంట్ టాలెంట్ ఉంటే పబ్లిక్కి మనం కొద్దిగా గుర్తుపట్టేలాగా ఉంటే అవకాశాలు వచ్చినట్టే. అది చదువుతో పాటు అడిషనల్గా ఉంటే బెటర్ అనేది నా అభిప్రాయం, అంతే. రీల్స్ ఇవాళ మార్కెట్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ వాటిల్లో రీల్స్ చేసుకొని కూడా ఒక్కొక్కరు సెలబ్రిటీ అయ్యారు. ఇదే చేస్తాను కాదు, కానీ డిఫరెంట్గా ఉంటే ఏంటంటే మనకి తొందరగా ఐడెంటిఫై అనేది ఒకటి వస్తుంది అనేది నా అభిప్రాయం.
సాధారణంగా జీవిస్తే ఉన్నత శిఖరాలను అందుకోలేమని, జీవితంలో ఏదో ఒక ప్రత్యేకతను చూపిస్తేనే అది సాధ్యమని అంటున్నాడు ఈలపాట ఈశ్వర్. ఈలపాటలో ప్రత్యేకతను చూపిస్తూ దాన్ని చాటి చెబుతున్నాడు. ఎంతోమంది యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నాడు.